మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టూ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది పెట్టారు జుట్లాగి ఉంటాడు కదా ఎక్కువ దుర్నాగ్ కదా ప్లీజ్ ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ స్టేజ్

அலக்காது அட் அண்ட் நாள் ஜேஜில் பைட்டில் கொடுக்கணும் நியூக்கா கார்க்கு பிரத்யேக நியூக்கா ப்ளீஸ் சரி சார் சேர் சார் யுவர் யுவரோ ப்ளீஸ் யுவரோ பார்ட் ஆஃப் ஃபார்ம் ப்ளீஸ் சார் నిధి గారు షీస్ నివిక షీ యాక్చువల్ మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమో నాకు ఇట్లా అంటే చాలామంది సక్సెస్ కూడా సినిమాగా బిగించుకొని ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిల్మ్ బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ అందరూ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమాన పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటే దానికి హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకేస్తున్నావా అనేది అలా అడుగు ముందుకేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అవహర అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటే నాకు ఇంకేదో పద నేను ఎదుగుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడే సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియా ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సమ్థింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దేర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దెర్ ఇస్ ఎన్ ఆఫ్ హెయిట్రెడ్ ఎన్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ది ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళు వందేళ్ళు తిప్పి కొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్ అరౌండర్స్ ఆల్ ఐ కెన్ టెల్ యూ థ్యాంక్ యూ మీరే కదా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టన్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది పెట్ట జుట్టులాగి ఉంటాడు కదా ఎక్కువతను దుర్నా కూడా కదా యా Please please come here please come please come on to the stage yeah. come. come. come revita garu please welcome <laughs> ఈ కన్ఫ్యూషన్ అటు వెళ్ళిపోయిందా అలా కాదు అంటే అంటే నాకు జేజేలు ఇక్కడ బయటికి కొడుకు న్యూకా గారికి ప్రత్యేకంగా న్యూకా ప్లీజ్ సెట్ సర్ సార్ ప్లీజ్ యువరో పార్ట్ ఆఫ్ ఫార్ట్ ప్లీజ్ నిధి గారు షీస్ నివిక షీ యాక్చువల్ మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమర్ నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కొట్టే సినిమాచుకుని ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిల్మ్ బాగా అయిపోతే కుంగిపోయి ఇలాగ సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమాన పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటే దానికి హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకేస్తున్నావా అనేది అలా అడుగు ముందుకేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజును కూర్చొని డిప్యూటీ సీఎంగా మీరు మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అవహర అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటాం నాకు ఇంకేదో పద నేను ఎదుగుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడే సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియా ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె రిలెక్టెడ్ గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సమ్థింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దెర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దర్ ఇస్ ఎనఫ్ హేట్రేడ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ది ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వి లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళు వందేళ్ళు తిప్పికొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్ లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్ అస్ దస్ ఆల్ ఐ కెన్ టెల్ యూ థ్యాంక్ యూ